ప్రపంచంలో ఒక దేశంలో సగం సంవత్సరం పగలు కనిపించదంట. ఆరు నెలల పాటు రాత్రే ఉంటుంది అంట. ఇదెక్కడి వింత ఆచారం కదూ! ఇది భూమి యొక్క సహజ గుణం. ఈరోజు మనం నార్వే అండ్ ఆర్టిక్ సర్కిల్ దగ్గర జరుగుతున్న ఈ మిస్టరీ ఫెనామినల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా Norway, Iceland, Finland, Alaska, Greenland లాంటి దేశాలలోని ఆర్కిటిక్ సర్కిల్ ప్రాంతాలలో జరుగుతుంది. ముఖ్యంగా నార్వేలోని ట్రోమ్సా, స్వాల్బార్డ్ ప్రాంతాలలో పోలార్ నైట్ అనే ఫెనామినల్ కనిపిస్తుంది. అంటే అక్కడ ఆరు నెలలు వరుసగా రాత్రే ఉంటుంది. అలాగే మరో ఆరు నెలలు వరుసగా పగలే ఉంటుంది. భూమి తిప్పుకునే ఆక్సిస్ ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీలు త్రివిక్రమంగా వంగి ఉంటుంది. అందువల్ల సూర్యకాంతి సమానంగా పడదు. ఎప్పుడైతే నార్వే పోలే సూర్యుని వైపు వంగి ఉంటుందో అక్కడ ఆరు నెలలు పగలు ఉంటుంది. దానికి విరుద్ధంగా సౌత్ పోల్ వైపే వంగితే అక్కడ ఆరు నెలలు రాత్రి ఉంటుంది. దీన్నే పోలార్ డే, పోలార్ నైట్ అంటారు. మీరు ఊహించండి, ఆరు నెలలు వరుసగా సూర్యుడు ఉదయించడమే లేదు. రోడ్డుపై కాంతి ఇవ్వడానికి స్పెషల్ లైట్స్ వాడాలి. ప్రజల జీవితం పూర్తిగా ఆర్టిఫిషియల్ లైట్ మీదనే ఆధారపడి ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత depression, sleep disorders, vitamin D deficiency కూడా వస్తాయి. కానీ అక్కడి వాళ్ళు దీనికి అలవాటు పడ్డారు. వారు special diets, mental health practice follow అవుతారు. అలాగే సమ్మర్లో అక్కడ ఆరు నెలలు వరుసగా సూర్యుడు అస్తమించడు. అర్ధరాత్రి పన్నెండు గంటలకి సూర్యుడు సరిగ్గా కనిపిస్తాడు. దీనినే మిడ్ నైట్ సన్ అంటారు. పగలు రాత్రి అనే కాన్సెప్ట్స్ అక్కడ పూర్తిగా మాయం అవుతుంది. ఇది టూరిస్టులకు చాలా అట్రాక్షన్. అర్ధరాత్రి కూడా సూర్యకాంతిలో ఫోటోలు తీసుకోవచ్చు. నార్వేలోని ట్రోమ్సో ప్రాంతంలో నవంబర్ నుంచి జనవరి వరకు రాత్రే ఉంటుంది. స్వాల్బార్డ్లో అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు పూర్తిగా రాత్రే ఉంటుంది. మిగతా నెలల్లో మాత్రం సూర్యుడు అస్తమించకుండా ఇరవై నాలుగు గంటలు వెలుతురు ఇస్తాడు. అందుకే ట్రోమ్సోను గేట్వే టు the Arctic అంటారు. ఈ వింత పరిస్థితుల వల్ల నార్వే, ఐస్లాండ్ లాంటి దేశాలు అరోరా బోరియాలిస్, నార్థర్న్ లైట్స్ కోసం ప్రసిద్ధి చెందాయి. ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులు అక్కడికి అద్భుత దృశ్యాలు చూడడానికి వస్తారు. స్థానికులు దీనిని తమ సంస్కృతిలో భాగం చేసుకున్నారు. అంటే ప్రపంచంలోని కొన్ని దేశాలు నిజంగానే ఆరు నెలలు రాత్రే ఉంటాయి, ఆరు నెలలు పగలే ఉంటాయి. ఇది ప్రకృతి సృష్టించిన అద్భుతమైన మిస్టరీ. ఇలాంటి వింత వింత నిజాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి.